ఎంతో రుచిగా ఉండేటువంటి గోంగూర పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. మనం వాడే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా చాలా తక్కువ అనమాట. ఇంకా బాణాలు పెట్టేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ఒక ఇరవై వరకు తీసుకున్నామండి. పచ్చిమిర్చి హాఫ్కి కట్ చేసుకుని వేసుకోవాలండి, లేకపోతే మీదకి పేలే ప్రమాదం ఉంటుంది కదా. గోంగూర పులుపుని బట్టి మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు మీరు. ఇంకా ఇది చక్కగా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని పక్కకి ప్లేట్లోకి తీసేసుకుంటామండి. ఇప్పుడు అదే బాణంలో శుభ్రం చేసుకున్నటువంటి గోంగూరని యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ నాలుగు కట్టల గోంగూర తీసుకున్నానండి. మనకి వేసినప్పుడు ఏంటంటే గిన్నె నిండా ఉంటుంది, కానీ నిమిషంలో మగ్గిపోయి మనకి మొత్తం అంతా కూడా దగ్గరికి అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది గోంగూర. చూసారా, చూస్తూ చూస్తూ ఉండగానే మంచిగా ఇది దగ్గరికి వచ్చేసింది. ఇంకా ఇదంతా మగ్గిపోయి ఈ విధంగా అయిపోయిన తర్వాత దీన్ని కూడా పక్క తీసేసుకుంటామండి. తీసుకున్న తర్వాత అదే బాణంలో మనం కంటిన్యూ చేసేస్తాం. పోపు యాడ్ చేస్తున్నాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, అదేవిధంగా ఎండుమిర్చి ముక్కలు ఒక మూడు నాలుగు, కొంచెం కరివేపాకు వేసేసుకు వేసుకుని దీన్ని చక్కగా మనం దోరగా ఫ్రై చేసుకుంటామండి.
ఉంటాము.
ఇది ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాము. ఇంకా ఇవన్నీ కొంచెం చల్లారి ఆనియన్ చీలికలు కట్ చేసి పెట్టుకుంటాం. జీలకర్ర కూడా రెడీగా పెట్టుకుంటామండి. మనము కలంలో ఇట్లా పచ్చిమిర్చి మనం ఫ్రై చేసుకున్నవి, రుచికి సరిపడే సాల్ట్, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని దంచుకుంటామండి. మరీ మెత్తగా అయిపోక్కర్లేదు, మనకి కచ్చపచ్చ దంచుకుంటే సరిపోతుంది అనమాట. చక్కగా అది నలిగిపోతుంది. మిక్సీ జార్లో వేస్తే ఏంటంటే పేస్ట్ లాగా అయిపోతుంది, మనకు అలా ఉంటే బాగుండదు. ఇంకా తర్వాత ఆనియన్ చిలుకలు కూడా వేసుకుని నేను ఇక్కడ మళ్ళీ దంచుకుంటున్నాను. ఇది రెడీ అయిపోయిందండి. తర్వాత మగ్గించుకున్న గోంగూరను కూడా వేసుకుని చక్కగా మనము దాన్ని కూడా మిక్స్ అయ్యేలాగా మనం దంచుకున్న తర్వాత మొత్తం స్పూన్ సహాయంతో మొత్తం అంతా కలిసేలాగా మనం మిక్స్ చేసేసుకుంటాము. పోపు కూడా వేగిపోయి రెడీగా ఉంది కదండి. ఇప్పుడు మనం దంచుకున్నటువంటి గోంగూర పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకొని ఇంకా మనం వేపించుకున్న పోపు కొన్ని ఆనియన్ చీలికల్ని వేసేసుకుంటే ఇంకా మన గోంగూర పచ్చడి రెడీ అయిపోతుందండి. సర్వ్ చేయడానికి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి రెసిపీని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.